Neti viswasa nayakudu జార్జ్ ముల్లర్. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది మార్చి పదిన పరలోక పిలుపును అందుకునిరి. ఈయన ప్రత్యేకతలు: ప్రపంచ missionary, సువార్తికుడు, మానవతావాది, రచయిత, అనాథాశ్రమాలు మరియు పాఠశాలల స్థాపకుడు. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. జార్జ్ ముల్లర్ గొప్ప క్రైస్తవ మత ప్రచారకుడు, గొప్ప మానవతావాది, ఇంగ్లాండ్ బ్రిస్టల్లో యాష్లే డౌన్ అనాథాశ్రమ స్థాపకుడు. ఈయన దేవుని ఏర్పాటుపై అచంచలమైన విశ్వాసానికి ప్రసిద్ధిగాంచాడు. ఎప్పుడూ విరాళాల మీద ఆధారపడలేదు, కానీ వేలాది మంది అనాథల అవసరాలను తీర్చడానికి ప్రార్థనపై మాత్రమే ఆధారపడేవాడు. తన జీవితకాలంలో ముల్లర్ పదివేల ఇరవై నాలుగు మంది అనాథలను చూసుకున్నాడు. ఈయన నూట పదిహేడు పాఠశాలలను స్థాపించాడు. ఇవి లక్షా ఇరవై వేలకు పైగా క్రైస్తవ విద్యను అందించాయి. ఈయన ప్లైమౌత్ బ్రదర్న్ ఉద్యమ స్థాపకులలో ఒకడు. తరువాత విభజన సమయంలో ఈయన బృందాన్ని ఓపెన్ బ్రదరెన్ అని పిలిచారు. దేవుడిపై తనకున్న విశ్వాసాన్ని ప్రతిబింబిస్తూ ఎన్నో పుస్తకాలు రచించాడు. Charles Spurgeon, D L Moody, John Hyde, Hudson Taylor, Amy Carmichael, అనేక ఇతర ప్రభావవంతమైన సువార్తికులు, మిషనరీలు ఈయన జీవితం, అంకితభావం మరియు ప్రార్థన ద్వారా ప్రేరణ పొందారు. ఇది వారి విశ్వాసాన్ని బలపరిచింది, ఇంకా వారి పరిచర్యలను పటిష్టం చేసింది. ఇంకా చెప్పాలంటే గొప్ప సాక్షిగా నిలబడ్డాడు. ఈయన తరువాత సంవత్సరాల్లో మిషనరీగా విస్తృతంగా ప్రయాణించాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుంచి పద్దెనిమిది వందల తొంభై రెండు మధ్య ఈయన భారతదేశంతో సహా నలభై రెండు దేశాలకు రెండు లక్షల మైళ్లకు పైగా ప్రయాణించాడు. తన విశ్వాసం, దేవుని ఏర్పాటు గురించి తన సాక్ష్యాన్ని బోధిస్తూ పంచుకునేవాడు. ముల్లర్ పద్దెనిమిది వందల ఐదు సెప్టెంబరు ఇరవై ఏడున ప్రస్తుత జర్మనీలోని సాక్సోనీ క్రోపెన్స్టెడ్లో జన్మించాడు. ఈయన పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో లండన్ సొసైటీలో చేరాడు. కానీ దాని పరిమితుల గురించి సందేహాల కారణంగా పద్దెనిమిది వందల ముప్పైలో విడిచిపెట్టాడు. ఈయన డెవాన్లో బోధకుడై మేరీ గ్రోవ్స్ ను వివాహం చేసుకున్నాడు. ఈయన విశ్వాసం ఆధారంగా నడుచుకోవటం వలన స్థిరమైన జీవితాన్ని వదులుకున్నాడు. ఈయన హెన్రీ క్రైక్ తో కలిసి బెథెస్డా చాపెల్లో పరిచర్య చేయడానికి పద్దెనిమిది వందల ముప్పై రెండు మే ఇరవై ఐదున బ్రిస్టల్ వెళ్లాడు. పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో క్రైస్తవ పాఠశాలలు, మిషన్లు, బైబిల్ పంపిణీకి మద్దతుగా బైబిలు సంస్థను స్థాపించాడు. పద్దెనిమిది వందల ముప్పై ఐదు నాటికి ఇది ఐదు డే స్కూళ్లను స్థాపించింది. పూర్తిగా అయాచిత విరాళాలపై ఆధారపడి సంస్థ నడిచేది. ముల్లర్ మరణం ద్వారా పదమూడు లక్షల ఎనభై ఒక వేల నూట డెబ్బై ఒకటి పౌండ్లు, ఈ రోజు దాదాపు పదకొండు వందల ఎనభై కోట్లు వచ్చిన నిధులు అనాథ శరణాలయాలకు, రెండు లక్షల ఎనభై ఐదు వేల బైబిళ్లు, పదకొండు లక్షల నలభై ఐదు వేల కొత్త నిబంధనలు పంచడానికి ఉపయోగపడినవి. ఇది హడ్సన్ టేలర్ వంటి మిషనరీలకు మద్దతు ఇచ్చింది. ఈయన స్థాపించిన పని నేటికీ కొనసాగుతూనే ఉన్నది.
ముల్లర్ తన భార్యతో కలిసి పద్దెనిమిది వందల ముప్పై ఆరులో తమ అనాథ పనిని ప్రారంభించారు. బ్రిస్టల్లోని వారి అద్దె ఇంటిలో ముప్పై మంది బాలికలతో ప్రారంభించి సంఖ్య పెరిగే కొద్దీ మరిన్ని ఇళ్లు అద్దెకు తీసుకోబడ్డాయి. పద్దెనిమిది వందల నలభై ఐదులో స్థల పరిమితులు, పొరుగువారి ఫిర్యాదుల కారణంగా ఈయన యాష్లే డౌన్లో ఒక ప్రత్యేక అనాథాశ్రమాన్ని నిర్మించాడు. ఇది పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ప్రారంభించబడింది. పద్దెనిమిది వందల డెబ్బై నాటికి ఐదు గృహాలు పదిహేడు వందల ఇరవై రెండు మంది పిల్లలను కలిగి ఉన్నాయి. మొత్తం సామర్థ్యం పెరుగుతూనే ఉన్నది. ఈయన ఎప్పుడూ నిధులు కోరలేదు, కానీ ప్రార్థన మీదే ఆధారపడ్డాడు. చాలాసార్లు సరైన సమయానికి ఆహారం వచ్చి ఈయన విశ్వాసాన్ని మరింత బలపరుస్తూ ఉండేది. ఐదు గృహాల నిర్మాణానికి ఎనభై ఐదు కోట్ల రూపాయలకు పైగా ఖర్చయింది. అయినప్పటికీ ఎలాంటి అప్పు చేయలేదు. విరాళాలు జాగ్రత్తగా నమోదు చేయబడ్డాయి. పారదర్శకత కోసం రసీదులు జారీ చేయబడ్డాయి. అనాథాశ్రమాన్ని విడిచిపెట్టిన తర్వాత ప్రతి బిడ్డ విద్య, బైబిల్ మరియు దుస్తులతో కూడిన ట్రంక్ను పొందారు. ముల్లర్ యొక్క సేవ సమాజాన్ని గణనీయంగా ప్రభావితం చేసింది. అనాథలకు కర్మాగారాలు లేదా గనులకు పంపబడకుండా శిష్యరికం లేక ఉపాధి అవకాశాలు ఉండేలా చూసింది. డెబ్బై ఒక్క ఏళ్ల వయసులో పద్దెనిమిది వందల డెబ్బైలో ఈయన భార్య మరణం తరువాత పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో సుసన్నా సాంగెట్తో ఈయన పునర్వివాహం తర్వాత జార్జ్ ముల్లర్ పదిహేడు సంవత్సరాల missionary ప్రయాణాన్ని ప్రారంభించాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుంచి పద్దెనిమిది వందల తొంభై రెండు వరకు ఈయన America, Canada, India, Australia, China ఇంకా అనేక యూరోపియన్ దేశాలతో సహా అనేక దేశాలను సందర్శించాడు. ఈయన తన ప్రయాణాలకు అయాచిత బహుమతుల ద్వారా నిధులు సమకూర్చాడు. అయితే ఇతరులచే కవర్ చేయబడిన ఏవైనా ఖర్చులను నిశితంగా నమోదు చేశాడు. ఇంగ్లీష్, ఫ్రెంచ్ మరియు జర్మన్ భాషలలో నిష్ణాతులు, అవసరమైనప్పుడు అనువాదాలతో విస్తృతంగా బోధించాడు. పద్దెనిమిది వందల తొంభై రెండులో ముల్లర్ ఇంగ్లండ్కు తిరిగి వచ్చి న్యూ ఆర్ఫన్ హౌస్ నంబరు మూడులో తొంభై రెండు ఏళ్ల వయసులో మరణించాడు. బ్రిస్టల్లోని ఆర్నోస్ వేల్ శ్మశాన వాటికలో ఈయన అంత్యక్రియలకు పదిహేను వందల మంది అనాథలతో సహా పదివేల మంది హాజరయ్యారు. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.